హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. బిగినర్స్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇక్కడ మనకు ఓపెన్ సైడ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలాగా లైనింగ్ అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ అయితే తీసుకోండి. మీరు కొత్తగా నేర్చుకున్నట్టయితే ఫస్ట్ మనకు కరెక్ట్గా ఫిట్టింగ్ ఉన్న బ్లౌజే తీసుకుంటేనే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, తీసుకున్నాక ఇలా మీరు స్కేల్ సాయంతో స్ట్రేట్గా ఉండేలాగా చూసుకొని ఎగస్ట్రా ఏమన్నా ఉంటే దాన్ని అయితే కట్ చేసుకోండి. నాకు ఇక్కడైతే సమానంగానే ఉంది కాబట్టి కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ లైన్ అయితే వేసేసుకున్నాను. ఇలా ఈ విధంగా మార్జిన్ లైన్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర నుంచి ఇక్కడ పైన భుజం జాయింట్ కుట్టు వరకు ఈ విధంగా మనము బ్యాక్ పొడవు అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా మనకి ఎంత ఉందో అంత వేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం వేసుకోవాలి మనకు షోల్డర్ జాయింట్ కోసము. ఇప్పుడు టోటల్గా ఖర్చుతో కలుపుకొని ఎంత ఉందో అంత ఇలా ఓపెన్ వైపున కూడా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాక మనం ఈ రెండు లైన్లు అయితే వేసుకోవాలండి. ఒకటేమో ఖర్చు లైను, ఒకటేమో మెయిన్ లైను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీరు ఈజీగా అనేది బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటారు. చూడండి, ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనము ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ విధంగా మనం బ్లౌజ్ నడుము చుట్టూ అయితే కొలుచుకోవాలండి. ఇలాగా కరెక్ట్గా టేప్తోని ఈ విధంగా అయితే చూసుకోండి. కాజాపట్టి అనేది కొలవద్దండి, కాజాపట్టిని కొలవకుండా చూసుకోండి. ఇలా ఈ విధంగా కాజాపట్టిని వదిలేసి మీకు ఎంత వచ్చిందో అంతా ఈ విధంగా మనము రెండు భాగాలుగా అయితే చేసుకోవాలి. టేప్ని తీసుకుంటే ఇప్పుడు రెండు భాగాలు వచ్చింది కదా, మళ్ళీ దీంట్లో మనము ఇంకొక భాగం చేస్తే మొత్తం మనకు నడుము లూజులో నాలుగో భాగం అనేది ఎంత వస్తుందో, మీకు మీ బ్లౌజ్ నడుము లూజ్ ఎంత ఉందో దాన్ని నాలుగు భాగాలుగా చేసుకొని ఇక్కడ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో డాట్ వేసుకోవాలి కదా మనం, డాట్ కోసం 1 ఇంచు, ఎక్స్ట్రా స్టిచ్చెస్ కోసం ఇంచున్నర లేదా 2 ఇంచులు మనము అయితే సైడ్ ఖర్చుల కోసం పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది చూస్తున్నాను. ఇక్కడ చంక కింద కుట్టు దగ్గర నుంచి ఇలా ఈ విధంగా ఫస్ట్ హుక్స్ వరకు ఎంత ఉందో అనేది చెస్ట్ లూజ్ చూసుకొని అక్కడ ఎంత వస్తుందో ఇక్కడ ఇలా అయితే మార్కింగ్ అయితే వేసేసుకొని కింద మనం ఖర్చు కోసం ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టిన తర్వాత మనము లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసుకున్నాక మీరు చెస్ట్ లూజ్ ఎక్కడ మార్కింగ్ వేసుకోవాలనేది మీకు తెలియకపోతే పైనుంచి ఒక 6 ఇంచుల దగ్గర అయితే వేసేసుకోండి. అలా అయితే వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఫుల్ షోల్డర్ అనేది ఎంత తీసుకోవాలి అంటే ఇది 35 సైజు కదా నడుము లూజు, దీనికి వచ్చేసి 5.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా 5.5 ఇంచులు తీసుకున్న తర్వాత నెక్ అనేది 2.25 తీసుకుంటున్నాను.
మీరు నెక్కు 2.25 పెట్టేసుకొని మిగతా మనము బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అంతా కూడా మనము ఖర్చు కలుపుకొని అయితే మార్కింగ్ అయితే వేసుకోవచ్చండి. నెక్కు వైపుకు ఒక పావు ఇంచు, అలాగే షోల్డర్ వైపున కూడా మనకు జాయింట్ కలిపి ఇలా ఈ విధంగా మనకు కుట్టు ఎంత ఉందో అంత పెట్టుకొని ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది చూడండి నేను ఇచ్చింది అనేది. ఇలా ఈ విధంగా కింద కూడా మనము 5.5కి అయితే మార్కింగ్ వేసుకుంటే మనకు స్ట్రేట్గా లైన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకుందామండి. 6 ఇంచులు అనేది మనం తీసుకొని తర్వాత అయితే చూసుకోవాలి సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు వచ్చేసి మనం ఇచ్చిన మార్కింగ్ ప్రకారము ఇలా అయితే లైన్ అయితే వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకోండి చక్కగా ఇలాగ ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో కూడా ఒకటి స్ట్రేట్గా అయితే లైన్ వేసేసుకోండి. ఇక్కడ చంక రౌండ్ కోసం ఇంచున్నర అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఇంచున్నర చంక రౌండ్ కోసం తీసుకున్నాక ఇక్కడ మిడిల్ పార్ట్ నుంచి చెస్ట్ లూజ్ పార్ట్ ఉంది కదా, పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు అయితే ఇలా మనము చంక రౌండ్ అయితే కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మనము నెక్ డీప్ అయితే మార్కింగ్ వేసుకుందాము. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్లో నెక్ కింద భాగంలో పట్టేసుకొని మనకు ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ వేసుకొని ఒక పావు ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకోవాలి. అలాగే నెక్ డీప్ వెడల్పు వచ్చేసి ఇక్కడ నేను పావు తక్కువ 3 ఇంచులు అయితే వేస్తున్నాను. మన ఇష్టం అది, 3 ఇంచులు కూడా వేసుకోవచ్చు, లేదంటే 2.5 కూడా వేసుకోవచ్చు, మనకి ఎంత డీప్ కావాలో దాన్ని బట్టి. ఇలా వేసుకున్నాక ఇలా మనం బాక్స్ లాగా గీసేసుకున్నాక దీంట్లో మనము ఇలా రౌండ్గా అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే వేసుకున్నాక ఇప్పుడు చంక రౌండ్ అనేది చెక్ చేసుకుందాము. చంక రౌండ్ చెక్ చేసేటప్పుడు బ్లౌజ్ ఒక బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ అయితే ఇలా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని భుజం కుట్టు దగ్గర నుంచి ఇలా ఈ విధంగా ఎంత ఉందా అనేది చూసుకోండి. కింద లైన్ ఉంది కదా, కింద లైన్ దగ్గర నుంచి షోల్డర్ లైన్ కింద లైన్ దగ్గర నుంచి ఈ విధంగా అయితే చూసుకుంటే చూడండి ఇక్కడ 9.5 అనేది కరెక్ట్గా వచ్చింది. నాకు సైజ్ బ్లౌజ్కి కూడా 9.5 అనేది ఉంది. మళ్ళీ ఒకసారి చూడండి, మనం వేసిన లైన్ కింది నుంచి చూసుకోవాలి. ఇలా చూడండి కరెక్ట్గా 9.5 అనేది వచ్చింది. ఇలా మీకు ఒకవేళ సరిపోకపోతే పైకి కానీ కిందికి కానీ గీసుకొని లైన్ అనేది చేంజ్ చేసుకొని చంక రౌండ్ వేసుకోవాలి. చంక రౌండ్ అనేది మనకు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. దాన్ని బట్టి మీరు చంక డౌన్ అనేది ఎంత తీసుకుంటారో అంతైతే తీసుకోండి. కొందరికి 5.5 సరిపోతుంది, కొందరికి 6.25 కూడా వస్తుంది, అలా సైజుని బట్టి. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాము.
ఇలా రెండు మడతలుగా ఉన్న క్లాత్ని ఇక్కడ నేను మడిపినట్టుగా ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. చూడండి, ఇలా ఇంకొక ఫోల్డింగ్ వేసుకున్నాక ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ కింద క్లాత్ ఎడ్జెస్ అయితే సమానంగా అయితే లైన్ వేసుకొని ఎగస్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను అంటే బ్లౌజ్కి మెయిన్ క్లాత్కి బార్డర్ ఉంది, ఆ బార్డర్ తీసేయడం అంటే బార్డర్ వేసి తిరిగేస్తాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే సరిపోతుంది. మీరు ఒకవేళ ఎమ్మింగ్ చేయాలి అనుకుంటే మాత్రం ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎమ్మింగ్కి ఎంత మడుపుతామో అంత అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ నాకు బార్డర్ ఉంది కాబట్టి అంతే పెట్టేస్తున్నాను. ఇప్పుడేమో మీరు సైజు బ్లౌజ్ పొడవు ఎంత కావాలో అంత అయితే తీసేసుకోండి. అంటే హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత ఇక్కడ నేను చూస్తున్నట్టుగా ఈ విధంగా అయితే కింద లైన్ దగ్గర నుంచి ఎంత కావాలో అంత భుజం కుట్టు వరకు పెట్టేసుకొని పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం అయితే పెట్టేసుకోండి. ఇలా ఇప్పుడు టోటల్గా ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో అంతా అవతల వైపున అయితే మార్కింగ్ వేసేసుకున్నాక ఇలా అయితే లైన్ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్ డౌను 3.5 ఇంచులు అయితే తీసుకోవచ్చండి. పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి ఇలా 3.5కి అయితే మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు చంక లూజ్ కూడా మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ ఒక 1 ఇంచ్కి అయితే మార్కింగ్ ఇవ్వండి. 1 ఇంచ్కి మార్కింగ్ ఇచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ చంక లూజ్ అయితే సరిపోదండి, ఈ బ్లౌజ్కి జాయింట్లు పడతాయి. మీకు ఎంత వస్తుందో అంత పెట్టుకొని అక్కడి వరకు హ్యాండ్ కర్వ్ అయితే తీసేసుకోండి. ఇలా ఈ విధంగా మనము హ్యాండ్ కర్వ్ అయితే హ్యాండ్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు నాకైతే జాయింట్ పీసెస్ పడతాయి కదా, జాయింట్ అయితే వేసేసుకుంటాను. ఇప్పుడు కూడా చూడండి, మనం ఇక్కడ కింద హ్యాండ్ కూడా ఉంది కదా, సారీ హ్యాండ్ లూజు, దాన్ని కూడా అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా మనం బ్లౌజ్కి ఎంత ఖర్చు పెట్టుకున్నామో ఇక్కడ హ్యాండ్కి కూడా అంతే పెట్టేసుకొని మనం హ్యాండ్ అయితే కట్ చేసేసుకోవాలి. మనకు అప్పుడే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. హ్యాండ్ జాయింట్ వేసినప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా ఉంటాయి. ఇలా ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచ్ దగ్గర నుంచి చంకర అంటే మన చంక లూజ్ ఎంత ఉంటుందో అంత అక్కడ వరకు అయితే మనము చూడండి ఇలా టేప్తోని ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా కరెక్ట్గా మిడిల్ పార్ట్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని మనము 3/4 ఇంచు లోతు అయితే తీసుకోవాలండి హ్యాండ్కి. చూడండి ఇలా ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ఈ మిడిల్ మార్కింగ్ని కలుపుకుంటూ ఇక్కడ చంక మార్కింగ్ వరకు చంక ఫిట్టింగ్ వరకు ఇలా అయితే లోతు మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా మనము ఫ్రంట్ లోతు అయితే తీసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ముందు భాగం అయితే కట్ చేసుకుందామండి. ముందు భాగం కోసం చూడండి, ఓపెన్ అనేది మన వైపుకు ఉండేలాగా అయితే ఇలా వేసేసుకోవాలి. క్లాత్ ఓపెన్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసేసుకొని దీన్ని మనము బ్యాక్ పార్ట్ తీసుకొని, ఒకవేళ మీరు స్ట్రేట్ కటింగ్ కావాలి అనుకుంటే స్ట్రేట్గా అయితే వేసుకోండి. ఇక్కడ నేను క్రాస్ కటింగ్ వేస్తున్నాను. చూడండి, స్ట్రేట్ కటింగ్ అయితే ఈ విధంగా వేసుకోండి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇక్కడ బ్యాక్ పార్ట్ని మనము క్రాస్గా అయితే వేసేసుకొని ఇలా 2 ఇంచులు అయితే మీరు బ్యాక్ పార్ట్ని మడిపేయండి. ఎందుకంటే మనం ఫ్రంట్లో క్రాస్ బెల్ట్ జాయింట్ వేస్తాం కదా. చూడండి, ఇలా 2 ఇంచులు కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని మడుపుకొని క్రాస్గా అయితే పెట్టేసుకోండి. కరెక్ట్గా మనము క్రాస్ అనేది రావాలి. ఇలా క్రాస్గా అయితే బ్యాక్ పార్ట్ని అయితే పెట్టేసుకోండి. ఇలా ఇక్కడ నేను పెట్టినట్టుగా పెట్టేసుకొని మీరు క్రాస్ కటింగ్ అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే ఇక్కడ నేను మొత్తం చుట్టూ అయితే మార్కింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ అయితే కట్ చేయలేదండి, తర్వాత కట్ చేసుకుందాం. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది పైకి ఉంటుంది కదా బ్యాక్ పార్ట్ కంటే, తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా చంక రౌండ్ దగ్గర అలాగే చెస్ట్ పాయింట్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే మీరు పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కోసం వచ్చేసి చూడండి, ఇక్కడ మనము భుజం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందికి మార్కింగ్ వేసుకోండి. ఆ మార్కింగ్ కిందున్న మార్కింగ్ దగ్గర భుజం జాయింట్ కుట్టు, బ్లౌజ్ యొక్క జాయింట్ కుట్టు అయితే పెట్టేసుకొని ఇలా ఈ విధంగా మనము ఫ్రంట్ నెక్ అయితే రౌండ్గా సెట్ చేసుకోవాలి. నెక్కును ఎక్కువగా సాగదీయకుండా కరెక్ట్గా రౌండ్గా అయితే పెట్టేసుకోండి. ఇలా ఎంత ఉందో అంత పెట్టేసుకున్నాక ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా. ఇప్పుడు నెక్ యొక్క డీప్ మార్కింగ్ వేసుకుందాము, వెడల్పు చూడండి. ఇలా నేను ఇక్కడైతే పావుతక్కువ 3 ఇంచుల వరకు అయితే పెట్టేస్తున్నాను, కాస్త రౌండ్గా రావాలని చెప్పేసి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక మళ్ళీ మనము స్ట్రేట్గా అయితే లైన్ వేసేసుకొని ఈ బాక్స్కి మనము రౌండ్గా అయితే గీసేసుకోవాలి. ఇలా మనము రౌండ్గా నెక్ అయితే రావాలి, ఫ్రంట్ నెక్ కొంచెం లోతుగా, లేదంటే మనకు వీ షేప్ లాగా వచ్చేస్తుంది. అలాగే ఉక్స్ కాజా పట్టి వైపున ఒక ఇంచున్నర పైకి తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఉక్స్ కాజా పట్టి వైపు నుంచి మెయిన్ డాట్ వరకు ఒక పావుతక్కువ 3 ఇంచులు, అలాగే మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచులకు మార్కింగ్ వేసాను, పెద్ద సైజు కాబట్టి సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి వేసేసుకోండి.
ఇలా మనం మార్కింగ్ వేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్లో నుంచి మనము బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి. క్రాస్ బెల్ట్ వరకు అంటే మెయిన్ డాట్ వరకు బ్లౌజ్ యొక్క పొడవు కావాలి కదా. భుజం కుట్టు అనేది ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది భుజం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా అయితే చూసుకోవాలి. ఎంత ఉందో అంత ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. మనకు స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా తీసుకున్నాను. మీకు ఎంత వస్తుందో అంత తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇలా లైన్ వేసిన తర్వాత మనం ఇక్కడ ఈ క్రాస్ అనేది ఈ మార్కింగ్లు ఎలా ఇచ్చామో అలా అయితే కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్నాక ఫ్రంట్ లోతు కూడా మనము ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఉన్న దగ్గర ఇక్కడ నుంచి కొంచెం ఇలా మనము లోతు అయితే చెస్ట్ లూజ్ వరకు మాత్రమే తీసుకోవాలి, అవతలకైతే తీయొద్దు. ఇంతేనండి. ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ వేసేసుకొని కట్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా అయితే మనము బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇలా మనము మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకొని చూడండి, ఇక్కడ సైడ్కి వచ్చేసి మనము ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయాను, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా అయితే తీసుకోండి. మనకు ఫ్రంట్ పార్ట్ అనేది మనము జాయింట్ వేసినప్పుడు అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కాస్త తగ్గుతుంది. సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఈ విధంగా అయితే తీసుకొని ఇక్కడ మనము డాట్స్ వేసుకోవడం కోసం టక్స్ అయితే పెట్టేస్తున్నాను. అలాగే ఉక్స్ కాజా పట్టి వైపున చంక వైపున కూడా చంక రౌండ్ తిరిగే ప్లేస్ కాకుండా కొంచెం పక్కకి సైడుకి ఈ ఉక్స్ కాజా పట్టి ఏమో పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్ పార్ట్ అయితే పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ కోసం ఇక్కడ నేను క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది కాబట్టి ఒకటేసారి డబల్ క్లాత్ అయితే వేసి ఫోల్డింగ్ అయితే వేసుకున్నానంటే 4 క్రాస్ బెల్ట్లు వస్తాయి, ఒకవైపుకు రెండు ఒకవైపుకు రెండు. ఇలా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ ఎంత ఉంటుందో అంత అయితే మార్కింగ్ వేసుకోవాలండి. వెడల్పు అనేది ఉక్స్ కాజా పట్టి వైపున 3.5 ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకు ఒక 3 ఇంచులు, మెయిన్ డాట్ ఉన్న ప్లేస్లో 2.5 ఇంచులు పెట్టేసుకుంటే మనకు క్రాస్ బెల్ట్ అనేది సరిపోతుంది. ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత వాటిని కలిపేసుకొని ఈ విధంగా అయితే మనము క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి. ఈ విధంగా మనము క్రాస్ బెల్ట్ను కూడా కట్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోండి. ఉక్స్ కాజా పట్టి వైపున స్టిచ్చింగ్ చేసేటప్పుడు గుర్తుగా ఉంటుంది.
ఇంతేనండి. ఈ విధంగా మీరు బ్లౌజ్ అయితే ఈజీగా కట్ చేసేసుకోండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను.